కేటి రామారావు గారు అధ్యక్ష ముందుగా మీకు అభినందనలు మళ్ళొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష గవర్నర్ ప్రసంగంలో ఒక మాట అన్నారు మేము నిర్మాణాత్మకమైన సూచనలకు భేషజాలు లేకుండా స్వీకరిస్తాము మా ప్రభుత్వం సాకల్యంగా అన్ని చర్చించడానికి సిద్ధంగా ఉందన్నారు అధ్యక్ష మరి హౌస్లో అధికార పక్షులు ఇక్కడ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం తప్పకుండా ముగ్గురు నలుగురికి అవకాశం ఇవ్వాలని ముందుగా నేను కోరుతా ఉన్నాను మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు రెడీగా ఉన్నారు పల్లారజేశ్వరి రెడ్డి గారు రెడీగా ఉన్నారు ఇంకా చాలా సభ్యులు రెడీగా ఉన్నారు దయచేసి అవకాశం ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష మేము ఆశించింది ఒకటి అధ్యక్ష నిన్న గవర్నర్ ప్రసంగం నుంచి కానీ అక్కడ వారు నిన్న విన్నది ఒకటి అధ్యక్ష గవర్నర్ ప్రసంగం పూర్తిగా అసత్యాలు అభూత కల్పనలు తప్పుల తడక అని చెప్పడానికి నేను బాధపడతా ఉన్నా ఇట్లాంటి గవర్నర్ ప్రసంగం వినడానికి ఒక సభ్యుడిగా సిగ్గుపడతా ఉన్నా అధ్యక్ష ఎందుకంటే ఇంత దారుణమైన అపసవ్యపు ప్రసంగం ఇదివరకు రాష్ట్ర శాసనసభ చరిత్ర కూడా విని ఉండం అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే అధ్యక్ష వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి కదా తీర్థయాత్రలకు బయలుదేరినట్టు చేయాల్సిన దారుణం అంతా చేసి ఘాతకాలని చేసి చాలా అద్భుతమైన ఉపన్యాసం కేవలం పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపిన వాళ్ళ మీద నిపాన్ని నెట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో అధ్యక్ష దీన్ని నేను పూర్తి స్థాయిలో తూర్పారబడుతున్నాను తప్పుబడతా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఈ దారుణమైన గవర్నర్ గారి ప్రసంగం చూసిన తర్వాత గవర్నర్ గారి దారుణమైన ప్రసంగం చూసిన తర్వాత కాంగ్రెస్ పరిపాలనలో రాష్ట్ర భవిష్యత్తు రాబోయే ఐదేళ్ళు ఎట్లా ఉండబోతుందో చాలా స్పష్టంగా నిన్న పూర్తి స్థాయిలో మాకు అర్థమైంది అధ్యక్ష రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైందని నేను అనుకుంటా ఉన్నా అధ్యక్ష అయినప్పటికీ వాస్తవాలు ప్రధాన ప్రతిపక్షంగా వాస్తవాలు ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత మా ముందు ఉంది అధ్యక్ష కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా చెప్తాను అధ్యక్ష అధ్యక్ష మా జగిత్యాలకు సంబంధించిన కవిగారు అలిశెట్టి ప్రభాకర్ గారు ఒక మాట అన్నారు అధ్యక్ష ఒక నక్క ఇది ఆయన కవితను కోట్ చేస్తున్నాను అధ్యక్ష ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందట ఇంకెవరిని మోసగించనండి ఒక పులి పశ్చాత్తాపం ప్రకటించిందట తోటి జంతువుల్ని సంహరించినందుకు అట్లా ఉంది అధ్యక్ష ఒక మాటలో చెప్పాలంటే ఈ గవర్నర్ గారి ప్రసంగం అదే రకంగా అనిపించింది తప్ప అందులో అసత్యాలు సత్యదూరమైన మాటలు తప్ప వాస్తవాలు మాత్రం ఒక్కటి కూడా లేదు అధ్యక్ష అధ్యక్ష నిన్న చాలా సార్లు ప్రస్తావన చేసినారు గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటూ అక్కడున్నా అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా అధ్యక్ష మేము ప్రజాపక్షమే తప్పకుండా తెలంగాణకు ఎన్నటికీ స్వపక్షమే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నటికైనా విపక్షమే అధ్యక్ష తప్పకుండా ప్రజల తరపున గొంతు విప్పుతాం అందుకే గతంలోని వారి పరిపాలన ఎట్లా ఉందో ఒకసారి తప్పకుండా అద్దం చూపెట్టవలసిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మా మీదనే ఉంది అధ్యక్ష అధ్యక్ష ఎట్లుండే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ఘనత వహించిన వీరి ప్రభుత్వంలో ఘనత వహించిన వీరి ప్రభుత్వంలో ఎట్లుండే అధ్యక్ష పడావుబడ్డ భూములు పాడుబడ్డ ఇండ్లు ఆకలి కేకలు ఆత్మహత్యలు అధ్యక్ష మైక్ ఇవ్వండి అధ్యక్ష మైక్ ఇవ్వండి అధ్యక్ష మైక్ ఇవ్వండి అధ్యక్ష తెలంగాణ తెచ్చుకున్నది తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యం అయింది అనే కదా అధ్యక్ష ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యమైంది మన పట్ల వివక్ష ఉందనే తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన ప్రభుత్వ కార్యక్రమాల గురించి మాట్లాడుకుందాం గతం గురించి గత ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం జరిగిందనే కదా మీరు మేము కొట్లాడింది అందరం కొట్లాడింది అందుకే కదా ఇవాళ మన దాని గురించి అందుకు ఇవాళ మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో మాట్లాడదాము తెలంగాణ ప్రభుత్వం ఏం జరిగిందో పైన పటారం లోన్ల నోటారం ఊపరిషర్వాణి అందరు పరిశాని తప్ప ఏం కనబడుతున్నాయి అధ్యక్ష అనేక సందర్భాలు మా దగ్గర ఉన్నాయి మొత్తం ప్రభుత్వం ఏం చేసిందో చెప్పడానికి కూడా కానీ గౌరవ ప్రతిపక్ష సభ్యులుగా మాట్లాడాలి కానీ యాభై సంవత్సరాల కింది చరిత్ర మా తాత మీ సో నిమ్మకాయ పెడుతున్నా సార్ ఇప్పుడు తెలంగాణ వచ్చిన ఇంకేం జరిగిందో చెప్పమ్మానండి